శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం 23వ అధ్యాయం. ఈ అధ్యాయంలో కిరాతుని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శృతదేవుడు శృతకీర్తికి తరువాతి కథ ఇలా చెప్పాడు. కిరాతుడు శంఖుని చూసి, మునీంద్ర, నేను దుష్టుణ్ణే, పాపాత్ముణ్ణే, అయినా నువ్వు నన్ను అనుగ్రహించావు. కిరాత కులంలో పుట్టిన పాపాత్ముణ్ణేమిటి? నాకు పుణ్యకార్యాలు చేయాలనే ఆసక్తి ఏమిటి? ఇదంతా మీ దయ అని అనుకుంటున్నాను. మళ్ళీ పాపపు పనులు చేసే బుద్ధి నాకు కలగకుండా చెయ్యి. నాకు మంచి మాటలు చెప్పి జ్ఞానం కలిగించు. మీ వంటి మహాత్ములు తమను ఆశ్రయించిన వారు సజ్జనులా దుర్జనులా అని ఆలోచించకుండా వారికి మంచి ఉపదేశం చేస్తారు కదా. అందుకే వారు గంగానది లాంటి వారు, అందరినీ పవిత్రుల్ని చేస్తారు. నీ సేవకుణ్ణి మందబుద్ధిని అయిన నన్ను కరుణించు అని ప్రార్థించాడు. నీ సేవకుణ్ణి మందబుద్ధిని అయిన నన్ను కరుణించు అని ప్రార్థించాడు. అతని ప్రార్థన విని శంకుడు ఆశ్చర్యపడి ఇదంతా వైశాఖ వ్రత మహత్యం అని గ్రహించి కిరాతునితో ఇలా అన్నాడు. ఓ ఈ కిరాతుడా, నీకు మంచి జరగాలంటే శ్రీపతికి ప్రియమైన వైశాఖ ధర్మాలు ఆచరించు. ఇప్పుడు ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంది, భరించలేకపోతున్నాను. కాస్త నీరు నీడ దొరికే చోటికి నన్ను తీసుకుని పో, నీకు అన్ని విషయాలు చెప్తాను అనేటప్పటికీ కిరాతుడు, స్వామి, ఇక్కడికి దగ్గరలోనే మంచినీటి సరస్సు ఉంది. దాని ఒడ్డున వెలగ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు కాసిన కాయలు పండి రాలిపోతున్నాయి. ఆ నీరు త్రాగవచ్చును, ఆ వెలగ పండ్లను తినవచ్చును. అక్కడికి పోదాం రండి అని సరస్సు దగ్గరకు తీసుకుని పోయాడు. ఆ సరస్సు నిండా కమలాలున్నాయి. ఆ కమలాల మీద తుమ్మెదలు తిరుగుతూ ఝంకారం చేస్తున్నాయి. ఆ కమలాల నుంచి మంచి సువాసనలతో వచ్చే చల్లని గాలి అలసిపోయిన వారిని సేద తీరుస్తుంది. హంసలు, కొంగలు మొదలైన జలపక్షులు చూడముచ్చటగా ఉన్నాయి. చేపలు, తాబేళ్లు మొదలైన జలచరాలు ఉన్నాయి. ఒడ్డున ఫలాలతోనూ పుష్పాలతోనూ నిండిన అనేక వృక్షాలు ఉన్నాయి. ఆ సరస్సును చూసి శంఖుడు చాలా సంతోషపడి అందులో దిగి స్నానం చేశాడు. సంధ్యవార్చి వచ్చి పొడిబట్టలు కట్టుకుని మాధవారాధన చేశాడు. ఈలోగా కిరాతుడు కొన్ని ఫలాలు తెచ్చాడు. శంఖుడు ఆ ఫలాలను మాధవునికి నివేదన చేసి కొన్ని తాను తిని కొన్ని ప్రసాదంగా కిరాతునికి ఇచ్చాడు. అప్పుడు ప్రశాంతమైన మనసుతో శంఖుడు ఇలా అన్నాడు.
నాయనా, నీకేం ధర్మం చెప్పాలి? ధర్మాలు చాలా ఉన్నాయి. వైశాఖ మాస ధర్మాలు ఎక్కువ శ్రమ పడకుండా అధిక ఫలాన్ని ఇస్తాయి. వాటిని ఆచరించిన ప్రజలకు శుభాలు లాభాలు కలిగిస్తాయి. ఏం కావాలో అడుగు, చెప్తాను అన్నాడు. కిరాతుడు, మహాత్మా, నాకేం ధర్మం చెప్పాలో మీరే నిర్ణయించండి. అజ్ఞానిని, నాకేం తెలుసును? అయినా నాకీ నికృష్టమైనటువంటి కిరాత జన్మ ఎందుకు వచ్చిందో చెప్పండి అని అడగ్గా శంఖుడు కొంతసేపు కళ్ళు మూసుకుని ధ్యానించి ఇలా చెప్పాడు. నువ్వు శాకల నగరంలో ఉండే స్తంభుడు అనే బ్రాహ్మణుడవు, శ్రీవత్సస గోత్రుడవు, వేద శాస్త్రాలు అభ్యసించిన మహాపండితుడవు. నీ భార్య కాంతిమతి, మహాపతివ్రత, అత్యంత సౌందర్యవతి. అయితే ఏం, నువ్వు ఒక వేశ్య మీద మనసుపడి నీ చదువు సంధ్యలు, ఆచార వ్యవహారాలు అన్నీ విడిచిపెట్టి దానిని ఇంట్లో తెచ్చిపెట్టావు. నీ భార్య ఉత్తమరాలు కాబట్టి మనసులో బాధపడుతున్నా పైకి చెప్పక నీకు నీ ప్రియురాలకి ఎన్నో సేవలు చేస్తూ ఉండేది. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాడు నువ్వు నీ ప్రియురాలైన వేశ్యతో పాటు బ్రాహ్మణులకు నిషిద్ధమైనటువంటి రకరకాల మాంసపు కూరలు తిన్నావు. అలవాటు లేని ఆ భోజనం వల్ల నీకు అనారోగ్యం కలిగి ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. ఇంట్లో ఉన్న ధనమంతా ఖర్చయిపోయింది. నువ్వు చూస్తే అనారోగ్యంతో ఉన్నావు. ఇంకా ఆ వేసి నీతో ఎందుకుంటుంది? అది నిన్ను విడిచి వెళ్ళిపోయింది. నీ భార్య తన పుట్టింటి వారి నుండి, బంధువుల నుండి డబ్బు తెప్పించుకుని నిన్ను ఎలాగో పోషిస్తూ ఉండేది. నువ్వు పశ్చాత్తాపంతో నీ భార్యను చూసి, నువ్వెంతో ఓర్పుతో నాకిన్ని సేవలు చేస్తున్నావు, నేను మాత్రం నీకే సౌఖ్యము కలిగించలేదు. భార్యకు సౌఖ్యం ఇవ్వలేనివాడు నపుంసకుడితో సమానం. నీలాంటి పతివ్రతను అవమానించినందుకు నేను చాలా నీచ జన్మలు ఎత్తుతానేమో, నన్ను క్షమించు అని ప్రార్థించావు. ఆవిడ నిన్ను ఓదార్చి, చేసిన దానికి సిగ్గుపడటమే ప్రాయశ్చిత్తం. పూర్వజన్మలో నేనేదో పాపం చేసుకుని ఉంటాను, అందుకే ఇలాంటి ఫలం కలిగింది అంటూ ఆ రోగిష్టి భర్తకు సేవలు చేసేది. నిన్ను రక్షించమని దేవతలందరికీ మొక్కింది. గణపతికి కుడుములు పెడతానని, అమ్మవారికి పెరుగుతో నైవేద్యం పెడతానని మొక్కులు మొక్కింది. ఒకనాడు దేవలుడు అనే ముని ఆమె ఇంటికి వచ్చాడు. అప్పుడు ఆవిడ, నీకు వైద్యం చేయడానికి వైద్యుడు వచ్చాడు అని చెప్పింది. అలాంటి ఉత్తమ బ్రాహ్మణుని పూజించినట్లయితే నీకు మేలు కలుగుతుందని భావించింది. నీకు ధర్మకార్యాలంటే ఇష్టం లేదు కనుక వైద్యుడు వచ్చాడు అని చెప్పింది. ఆ వచ్చిన మునికి నీ చేత పానకం ఇప్పించింది.
నీ అనుమతి తీసుకుని తాను కూడా ఇచ్చింది. మరునాటి ప్రొద్దున్నే ఆ ముని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నీకు శ్లేష్మం ఎగదన్ని వ్యాధి ముదిరింది. మందు పోస్తూ ఉన్న నీ భార్య వేలు కూడా కొరికేశావు. చివరికి నువ్వు చనిపోయావు. చచ్చే ముందు నీకు ప్రియురాలైన వేశ్యను తలుచుకున్నావు, కానీ ఇన్ని సేవలు చేసిన నీ భార్యను మాత్రం స్మరించలేదు. పతివ్రత అయిన నీ భార్య చేతి గాజులు అమ్మి నీకు అగ్ని సంస్కారాలు చేయించింది. ఆ చితిలోనే తాను కూడా దూకి సహగమనం చేసింది. అందుకే ఫలితంగా ఆమె దివ్య విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళింది. అంతేకాదు, ఆవిడ దేవలముని కాళ్ళు కడిగి పానకం ఇచ్చింది. అది వైశాఖ మాసం కావటం చేత, వైశాఖ వ్రతం చేసిన పుణ్యం చేత కూడా ఆమెకు విష్ణులోక ప్రాప్తి కలిగింది. నువ్వు చనిపోతూ నీచురాలైన వేశ్యను తలుచుకున్నావు కనుక క్రూర బుద్ధి గల కిరాతుడివై పుట్టావు. దేవలమునికి పానకం ఇచ్చిన పుణ్యం చేత నీకు నాతో మాట్లాడే అవకాశం వచ్చింది. ఇలాంటి ధర్మాలు అడిగి తెలుసుకోవాలనే సద్బుద్ధి కూడా వైశాఖ మాసంలో అతిథిని సేవించడం వల్లనే కలిగింది. నేను ప్రతి సంవత్సరం వైశాఖ వ్రతం చేస్తూ ఉంటాను కాబట్టి ఆ మహిమ చేత గత జన్మను గురించి తెలుసుకునే దివ్య దృష్టి నాకు కలిగింది. నీకింకా ఏం తెలుసుకోవాలని ఉందో అడగమని శంఖుడు కిరాతునితో అన్నాడని శృతదేవుడు శృతకీర్తి భూపాలుడితో అన్నాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని 23వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.